బిగ్ బ్రేకింగ్ న్యూస్ మనం ఇప్పుడు చూస్తున్నాం. ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పగ్గాలు గొల్లపల్లి రాజేందర్ గౌడ్కే ఇవ్వాలని కింది స్థాయి వర్గాలైన కార్యకర్తలు కోరుకుంటున్నారని విశ్వసనీయ సమాచారం. కాంగ్రెస్ పార్టీలో గత ముప్పై సంవత్సరాల నుండి ఒకే పార్టీలో పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీలో గొప్ప పేరు సంపాదించుకున్న వ్యక్తి గొల్లపల్లి రాజేందర్ గౌడ్. గ్రామ స్థాయి అధ్యక్షుడి నుండి కాంగ్రెస్ పార్టీలో గొప్ప గొప్ప సేవా కార్యక్రమాలు చేస్తూ ములుగు జిల్లా ప్రజల్లో గొప్ప పేరు సంపాదించుకున్న వ్యక్తి గొల్లపల్లి రాజేందర్ గౌడ్. ములుగు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నుండి అబ్బాపూర్లో గ్రామ కమిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ప్రస్థానం మొదలుపెట్టిన గొల్లపల్లి రాజేందర్ గౌడ్ ఉమ్మడి జిల్లా యూత్ కార్యదర్శిగా కాంగ్రెస్ పార్టీలో సేవలందించారు. మరియు కాంగ్రెస్ పార్టీ నుండి ములుగు మండల అధ్యక్షుడిగా గొప్ప పేరు సంపాదించుకున్న వ్యక్తి గొల్లపల్లి రాజేంద్ర గౌడ్. మరియు మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గా కూడా పనిచేశారు రాజేందర్ గౌడ్. మరియు ములుగు జిల్లా అనుబంధ సంఘాల కిసాన్ సెల్ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీలో సేవలు అందించిన వ్యక్తి రాజేందర్ గౌడ్. ములుగు నియోజకవర్గ కోఆర్డినేటర్ గా గొల్లపల్లి రాజేందర్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ నుండి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తూ ములుగు జిల్లా ప్రజల గుండెల్లో గొప్ప పేరు సంపాదించుకునే వ్యక్తి గొల్లపల్లి రాజేందర్ గౌడ్. ములుగు వెంకటాపురం గోవిందరావుపేట ఎలక్షన్ ఇన్ఛార్జిగా కూడా గొల్లపల్లి రాజేంద్ర గౌడ్ పనిచేశారు. కాంగ్రెస్ పార్టీలో గత ముప్పై సంవత్సరాల నుండి ఒకే పార్టీలో పనిచేస్తూ మంత్రుల గుండెల్లో పేరు సంపాదించుకున్న వ్యక్తి గొల్లపల్లి రాజేందర్ గౌడ్. కులం మతం భేదం లేకుండా కలిసిపోయే గొల్లపల్లి రాజేందర్ గౌడ్ కి కాంగ్రెస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్ష పగ్గాలు ఇస్తున్నారని సమాచారం. గొల్లపల్లి రాజేందర్ గౌడ్ ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నుంచి పెద్ద స్థాయి నాయకుడి వరకు గొప్ప పేరు ప్రఖ్యాత సంపాదించుకున్న వ్యక్తి గొల్లపల్లి రాజేందర్ గౌడ్. సీనియర్ నాయకుడు కాబట్టి గొప్ప గొప్ప పదవులు చేసిన అనుభవం ఉన్న నాయకుడు కాబట్టి గొల్లపల్లి రాజేందర్ గౌడ్ మీద గట్టి నమ్మకంతో ములుగు జిల్లా అధ్యక్ష పగ్గాలు మంత్రి సీతక్క గారు ఇస్తున్నట్లు సమాచారం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో గొప్ప అనుభవం ఉన్న నాయకుడు, సీనియర్ గ్రామ స్థాయి అధ్యక్షుడి నుంచి మండల అధ్యక్షుడు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు, market committee vice chairman, Mulugu జిల్లా అనుబంధ సంఘ కిసాన్ జిల్లా సెల్ అధ్యక్షుడిగా, ములుగు జిల్లా నియోజకవర్గ కోఆర్డినేటర్ గా, ములుగు వెంకటాపురం గోవిందరావుపేట ఎలక్షన్ ఇన్ఛార్జిగా చేసిన అనుభవం ఉన్న నాయకుడు కాబట్టి ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పగ్గాలు ఇస్తే బాగుంటుందని కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు. ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా గొల్లపల్లి రాజేందర్ గౌడ్ కి ఇస్తే కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త కూడా పెద్ద నాయకుడు దాకా గొల్లపల్లి రాజేందర్ గౌడ్ వెంట ఉండి పనిచేస్తామని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటున్నారు. హెచ్బిఎన్ ఛానల్ తో గొల్లపల్లి రాజేంద్ర గౌడ్ మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ గ్రామ అధ్యక్షుడి నుండి కాంగ్రెస్ పార్టీలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు దాకా పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీలో అనేక పదవులు చేసిన నాయకుడిని ములుగు జిల్లా అధ్యక్షుడిగా నాకు మంత్రి సీతక్క గారు తప్పకుండా ములుగు జిల్లా అధ్యక్ష పదవి ఇస్తారని గట్టి నమ్మకంతో ఉన్నాను. ములుగు జిల్లాలో రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీతో గెలిపిస్తానని, ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తతో కలిసి పనిచేస్తానని, ములుగు జిల్లాను అభివృద్ధి పథంలో నడిపిస్తానని, ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకుడితో కార్యకర్త నుండి అందరితో కలిసిమెలిసి ఉంటానని హెచ్బిఎన్ ఛానల్ తో గొల్లపల్లి రాజేందర్ గౌడ్ అన్నారు.